బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి కీలక ముందడుగు పడింది. 12 మందితో కూడిన టెక్నికల్ కమిటీని కేంద్రం ఏర్పాటు చేయనుంది. దీనికోసం ఏపీ నుంచి ముగ్గురు సభ్యులను ఎంపిక చేయనుంది. ఏపీ ప్రభుత్వం irrigation special chief secretary Sai Prasad, జలవనరుల శాఖ సలహాదారు వెంకటేశ్వరరావు, ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ నరసింహమూర్తులను సభ్యులుగా సిఫార్సు చేయనుంది. ఈ రోజు రేపటిలోగా పేర్లు కేంద్రానికి పంపించే అవకాశం ఉంది. బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి సాంకేతిక పరిపాలన వ్యవహారాల కమిటీ దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జరుగుతున్నారు. Good morning Srinivas. Banakacherla issue రెండు తెలుగు రాష్ట్రాలు ఎలా కుదిపేస్తుందో చూస్తున్నాం. ఏంటి ఇప్పుడు కేంద్రం ఏ దిశగా ముందుకెళ్తుంది? టెక్నికల్ టీం అంటున్నారు, టెక్నికల్ కమిటీ అంటున్నారు. ఈ టెక్నికల్ కమిటీ ఏం చేస్తుంది?
Good morning Satish. ఇటీవల ఢిల్లీలో తెలంగాణ ఏపీ సీఎంల సమావేశాన్ని కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించిన పలు నీటి ప్రాజెక్టులకు నీటి పంపకాలు, నీటి సమస్యలపైన కూడా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యారు. ఇరు రాష్ట్రాలకు సంబంధించిన నీటి శాఖ మంత్రులు అలాగే ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే ఈ సమావేశంలో ప్రధానంగా బనకచర్ల ప్రాజెక్టు పైన కూడా అయితే ఏపీ ప్రభుత్వం చర్చించాలని కోరింది. అయితే దీనిపైన కూడా ఆ సమావేశంలో బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఒక టెక్నికల్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ సూచించారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి కూడా 12 మంది సభ్యులతో కలిపి ఒక టెక్నికల్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి కేంద్ర జల సంఘం కూడా భావించింది. ఇందులో భాగంగానే ఏపీ నుంచి ముగ్గురు సభ్యులను కూడా సంబంధించి ప్రభుత్వం ఆ కేంద్ర కమిటీలో ఏదైతే ఈ బనకచర్లకు సంబంధించి కూడా టెక్నికల్ కమిటీ ఉందో దాంట్లో ఏపీ నుంచి కూడా ముగ్గురు అధికారులను కూడా అక్కడ నియమించాలని చెప్పేసి కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో irrigation special chief secretary IAS అధికారి సాయి ప్రసాద్, అలాగే జలవనరుల శాఖ సలహాదారు మాజీ ఈఎన్సీ వెంకటేశ్వరరావు, అలాగే ప్రస్తుత ఈఎన్సీ నరసింహమూర్తి, ఈ ముగ్గురిని కేంద్రం నియమించే టెక్నికల్ కమిటీలో కూడా సభ్యులుగా నియమించాలని చెప్పేసి కూడా ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ మేరకు కూడా ఇప్పటికే ఈ రోజు కానీ రేపు కానీ ఈ ముగ్గురు పేర్లను కూడా కేంద్ర జల సంఘాన్ని కూడా పంపించే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి కూడా సాంకేతిక అంశాలు అలాగే పరిపాలనా వ్యవహారాలపై కమిటీ ఏర్పాటు దిశగా కేంద్ర జల సంఘం భావిస్తుంది. ఈ కమిటీ బనకచర్ల ప్రాజెక్టుపై పూర్తి స్థాయిలో ఒక విచారణ దాన్ని క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవాలు ఎలా బనకచర్ల ప్రాజెక్టు పైన పూర్తి స్థాయి నివేదికను కూడా కేంద్రానికి అందించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా బనకచర్ల ప్రాజెక్టుపై కేంద్ర జలశక్తి శాఖ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. Satish.
Right, thank you Srinivas.